Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే శివరాత్రి రోజున మా విలేజ్లో సంబరాలు ఇవి. ఇదిగో శివరాత్రి రోజున ఇక్కడ రాత్రికి అలంకారం కోసంగా గంగమ్మ గుడి ఉండింది మా ఊర్లో. గంగమ్మ గుడికి మెట్లు అదంతా పూజిస్తున్నారు. పూజించేసి ఇదిగో ఇక్కడ పీఠములు మొత్తం అమ్మవారికి వాహనము మొత్తాన్ని పూజించేసి ఇదిగో అలంకారము చేస్తూ ఉన్నారు. ఈ అలంకారం అవన్నీ అయిన తర్వాత నైట్ మళ్ళీ వీడియో తీస్తాను, అది కూడా మీరు చూద్దురు. ఇది డేలో పూల అలంకారము చాలా కన్నుల విందుగా ఉంది. ఇదంతా పూర్తయిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను. ఇద్దండి మా వైఫ్ వాళ్ళు ఇక్కడ గంగపెట్టిది. ఈ గంగపెట్టికి పూజిస్తున్నారు పసుపు కుంకుమతో. ఆ గంగపెట్టిలో వేరదాళ్ళు ఉంటాయి గంగమ్మ గుడికి. అంటే మా శివాలయానికి పక్కనే గంగమ్మ గుడి కూడా ఉంటుంది. ఎందుకంటే శివుని భార్య కదా గంగమ్మ, అందుకని పక్కన శివాలయంలో వచ్చి పార్వతీదేవి, కొంచెం పక్కగా గంగమ్మ గుడి ఉంటుంది మా ఊరి శివాలయానికి. ఈ రెండు బాగా ఫేమస్గా ఉంటాయి ఈ గుళ్ళు రెండు. ఇద్దరు వీరదాళ్ళు అంటే ఇవేను, గోగునారతో వాటితో చేస్తారు ఇవి. తిరునాళ్ళు జరిగినప్పుడు, గంగమ్మ తిరునాళ్ళు జరిగిన ఈ వీరదాళ్ళు తప్పెట్లు తాళాలతో ఈ వీరదాళ్ళు వేసుకుంటారు. ఆ వీరదాళ్ళని కూడా వీళ్ళు పూజిస్తున్నారు. పూజించేసి ఇక్కడ నీట్గా సర్దేసి తర్వాత బయటే ప్రసాదాలు పొంగిస్తారు. అదే ప్రసాదము రాత్రికి ప్రసాదం చేస్తారు కదా, దానికి ఇక్కడే గంగమ్మ గుడిలోనే గుడి ముందే పొంగలి తయారు చేస్తున్నారు. లడ్డు పొంగలి ప్రసాదం దానికి సహాయం చేస్తారు. ఇలాగా వీరదాళ్ళని పూజించేసి పక్కన పెట్టేశారు. ఇద్దండి అమ్మవారికి అలంకారం అయితే ఇలా చేశారు. చూడటానికి చాలా అందంగా ఉంది అలంకారం మాత్రం అద్రిపోయింది. ఇంకా రాత్రికి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇంతవరకు అలంకారం చేశారు. ఇంకా బయట పక్క అదంతా ఫ్లవర్స్ని అలంకారానికి రెడీ చేస్తూ ఉన్నారు. ఇంతేను. ఇప్పుడు ఈ బయట పొంగలి పొంగిస్తున్నారు. వంట వాళ్ళు చేస్తున్నా కూడా మన వాళ్ళే అంతా హెల్ప్ చేస్తున్నారు వాళ్ళకి. చూడండి, బెల్లం అంతా పగలగొడుతూ ఉన్నారు. ఇక్కడే ఎసురు పెట్టేసి పొంగల్ ఇక్కడే పొంగిస్తారు.
చూడండి, కొత్త బియ్యం అవి వాటితో చేస్తున్నారు. ఇక్కడ మా వైఫ్ వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఇద్దరు ఇక్కడే గుడి ముందే పొంగిస్తారు. అంతే. ఇప్పుడు లడ్డు పొంగలి రెండు ప్రసాదాలు ఇక్కడే చేసేస్తున్నారు. ఇంకా ఈరోజు నైట్, ఇది శివరాత్రి రోజు నైటు మా ఊరి శివాలయము ఎలా ఉందో చూడండి. చాలా అద్భుతంగా ఉంది కదా లైటింగ్స్లో. బాగా కొత్తగా కట్టిన శివాలయం కాబట్టి చుట్టుపక్కల ఇంత పెద్ద శివాలయం లేదు. అందువల్ల చుట్టుపక్కల వాళ్ళంతా బాగా వచ్చి చాలా కనుల పండుగగా ఉంటుంది మా శివాలయంలో. చూడండి, భక్తులంతా కీలో నుంచి స్వామిని చూడటానికి వెళ్తున్నారు. చుట్టూ భక్తులతో సందడిగా ఉంది మా శివాలయంలో. ఈరోజు అలంకారం మాత్రం అద్రిపోయింది. అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. శివాలయం లైటింగ్ మాత్రం నైటు చాలా అందంగా ఉంది. చూడండి డెకరేషన్ ఎలా చేస్తున్నారు. మొత్తం గుడి మొత్తం పూలతో అలంకారం చేశారు. వినాయకుడు, మన ఈశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు, అన్ని విగ్రహాలకి అలంకారం అదిరిపోయింది. చూడండి దూరంగా వినాయక విగ్రహ వినాయకునికి అలంకారము. ఫస్ట్ వినాయకుడు, తరువాత ఇదిగో మన శివయ్య అలంకారం సూపర్గా ఉంటుంది. భలే చేశారు ఇక్కడ పంతులు గారు. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అన్ని దేవుళ్ళకి అలంకారాలు మాత్రము అద్భుతంగా చేశారు. చూడటానికి కన్నులు విందుగా ఉంటుంది. అమ్మవారి అలంకారం చూడండి, చాలా బాగుంది కదా పార్వతీ అమ్మవారి అలంకారం.
చూశారు కదా, ఈ భజన ఉదయం వరకు చేస్తారు. జాగారం ఉంటారనమాట. పాటలు పాడుతూనే ఉంటారు ఉదయం దాకా. శివరాత్రి అంటేనే జాగారం కదా. ఇక్కడ వీళ్ళు ఈ భజన కార్యక్రమము నైట్ అంతా ఇలాగే చేస్తారు. ఉదయం దాకా భజన పాడతారు, పాటలు పాడుతూనే ఉంటారు. జాగారం చేసే వాళ్ళు అక్కడ కూర్చొని భజన చేయొచ్చు. ఇక్కడ నవగ్రహాలు. కో కోలాటం కూడా చాలా అద్భుతంగా వేశారు దుర్గమ్మ పాటలకి, భద్రాచల రామయ్య పాటలకి, అన్నింటికి. ఇది పక్కనే ఉన్నటువంటి గంగమ్మ గుడి. మధ్యాహ్నం ఇక్కడ అంతా డెకరేషన్స్ అవి చేస్తూ ఉన్నారు కదా, అది ఇప్పుడు నైట్ ఇలాగా విద్యుత్ కాంతులతో చాలా వైభవంగా కనిపిస్తుంది కదా. చూడండి ఎంత అందంగా ఉందో గంగమ్మ గుడి ఇది. లోపల అలంకారం కూడా చాలా బాగా కుదిరింది. మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ విధంగా మా ఊరిలో శివరాత్రి సంబరాలు జరిగాయి. ఇంకా నైటు లింగోద్భావన అభిషేకాలు శివయ్యకి ఉంటాయి. Thank you watching for Venkat Don.